Hi all, welcome back to my channel. గోరింటాకు స్టెమ్స్ తీస్తుంది విశిష్ట. సో మిక్సీ చేయాలి, ఆల్రెడీ చేసి పెట్టాను. అక్కడ చింతపండు వేసి ఇంకా ప్రాన్ కూడా కర్రీ చేయాలి, Brinjal అండ్ ప్రాన్. ఇంకా ఇడ్లీకి దోశకి రుబ్బాలి. మినపప్పు నన్ను చూస్తుంది ఎప్పుడు ఆడతావు అన్నట్టు. ఇంకా నెక్స్ట్ రాగి సంగటి ఆల్రెడీ మా హస్బెండ్కి రోజు అదే కదా. సో నెక్స్ట్ ఇంకా Brinjal అండ్ ప్రాన్ కర్రీకి ఆయిల్ వేసాను. ఆయిల్ కాగిన తర్వాత ఉల్లిపాయ అండ్ పచ్చిమిరపకాయ వేయాలి. ఇంకా ఈ లోపు మిక్సీ కూడా ఆడేసాను. బాగానే పండింది చెయ్యి అయితే, చూడాలి ఎలా పండుతుందో. ఇంకా నెక్స్ట్ ఆనియన్ కూడా వేసేసాను కదా. సో అది వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసాను. కొంచెం పచ్చివాసన పోయే వరకు వేపితే బాగుంటుంది. ఇంకా ఈలోపు మనం గోరింటాకు ఎలా గ్రైండ్ చేసి పెట్టాను కదా, దాంట్లో కొంచెం ఒక టూ త్రీ డ్రాప్స్ నిమ్మకాయ రసం వేస్తే బాగుంటుందంట, బాగా పండుతుందంట. మాకు ఒకరు చెప్పారన్నమాట నాకు. సో అదే ఇక్కడ టిప్ పాటిస్తున్నాను. ఇంక ఈలోపు Brinjal కూడా వేసేసాను అందులో ప్రాన్స్లో. ఇంకా దాని తర్వాత వేగుతున్నాయి. ఈ లోపు ఇంకా ఇడ్లీకి ఆల్రెడీ వేసేసాను. ఒక గ్లాస్ ఆఫ్ మినపప్పుకి two three gla three glasses of min idli రవ్వ వేస్తాను అనమాట. సో అదే ఇంకా అవుతుంది. ఇంకా ఈలోపు ఇంకా కారం కూడా వేసేసాను. ఇది గుంటూరు కారం అన్నమాట, మా సిస్టర్ది గుంటూరు. సో అక్కడి నుంచి తెప్పించుకున్నాను, బాగుంటుంది కారం. ఇంకా నెక్స్ట్ కొంచెం వాటర్ కూడా వేసేసాను. వేసేసి ఇంకా అది మరుగుతుంది. ఇంకా ఆల్మోస్ట్ ఇంకా అయిపోతే ఇంకా రెడీ అయిపోయినట్టే. ఇంకా అయిపోవచ్చేసింది కర్రీ కూడా. ఇంక లోపు ఇంకా విశిష్టకి అడుగుతుంది. సో ప్రాన్ కూడా వేసి ప్లేట్లో ఇచ్చేసాను. ఇంకా మన కర్రీ కూడా రెడీ అయిపోయింది. విశిష్టగా అలా చేతితో తినడం అలవాటు చేశాను. ఇంక ఈ లోపు మన క్రాఫ్ట్ కొన్ని ఉంటే subs if subscribe to my channel please subscribe. ఇంకా కొన్ని క్రాఫ్ట్స్ ఉంటుంటే అవన్నీ చూపిస్తున్నాను అనమాట. ఇది నేను ఉమెన్స్ డే కాదు సారీ మదర్స్ డేకి అనుకుంటా వాళ్ళ హ్యాండ్స్ వేసి అలా పెయింట్ చేశాను. ఇంక ఇది మన ఓల్డ్ పిక్స్, ఇంకా మనకిష్టమైన కృష్ణుడు. ఇంక ఈ లోపు ఇంకా మెహందీ దీనికి పెడదాం గోరింటాకు అని చెప్పి స్టార్ట్ చేశాను. లాస్ట్ ఇయర్ ఇలాగే పెట్టాను కాళ్ళకి, ఫుల్ తనకి ఫీవర్ వచ్చేసింది, చాలా భయపడిపోయాను. ఇంకా ఇది గోరింటాకు వల్ల వచ్చిందని భయపడిపోయాను ఇప్పుడు పెట్టడానికి కూడా. సో డాక్టర్ కూడా కాల్ చేస్తే ఏం కాదన్నారు. ఇంకా ఈలోపు వాళ్ళ సిస్టర్ కోసం వెయిట్ చేస్తుంది, వాళ్ళ అక్క కోసం ఎప్పుడు వస్తుందా అని చెప్పి. ఈలోపు చేస్తుంది కదా అల్లరి, అల్లరి చేస్తుందన్నమాట.
ఇంకా అలా అక్క వస్తే గోరింటాకు చూపిద్దాం వెయిట్ చేస్తుంది. బాగానే ఉంచుకుంది, బాగానే పండింది. ఇంకా వాళ్ళ అక్క కూడా వచ్చేసిందంట. తన క్యారేజ్ బాక్స్ పట్టుకొని వెళ్ళిపోతుంది. ఇంకా వాళ్ళ అక్క అన్నీ చెప్తుందన్నమాట. ఇంకా వాళ్ళ అక్క పెట్టకపోతే ఇంక ఊరుకోదు కదా, సిస్టర్కి పెడితే ఆల్రెడీ ఈవినింగ్ నుంచి మొదలుపెట్టింది, ఎప్పుడు పెడతావు ఎప్పుడు పెడతావు అని. ఇంకా ఫ్రెష్ అయిపోయింది. ఫ్రెష్ అయ్యాక ఇంకా తనకు కూడా పెట్టేశాను. టూ హ్యాండ్స్కి పెట్టించుకుంది బాగానే. ఆగోండి, ఈలోపు ఇంకా ఇడ్లీ ఆల్రెడీ ఫర్మెంట్ అయిపోయింది. ఇలా ఫర్మెంటేషన్ చేసుకుంటే బాగుంటుంది. ఆల్రెడీ చెప్పినట్టు మార్నింగ్ రుబ్బితే ఈవినింగ్కి అలా బాగుంటుంది. కొంతమంది ఏంటంటే ఇలా రుబ్బిన వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టేస్తారు. సో అలా మంచిది కాదు. ఎప్పుడు కూడా ఫర్మెంటేషన్ చేసిన పిండి చాలా మంచిది అని చెప్పి అంటారు. సో తనకి నాకు టూ రేకులు కూడా పెట్టేశాను ఇడ్లీ, అదే పెడుతున్నాను. ఆల్రెడీ చట్నీ ఉంది, పుదీనా చట్నీ. సో ఇంకా దీంతో తినేసి ఇంకా మేము ఎర్లీగానే పడుకుని పోతాము. మ్యాక్సిమం ఎయిట్ కల్లా బెడ్రూమ్లోకి వెళ్ళిపోతాము. సో తను నేను అలా ఫోన్స్ చూసుకుంటూ అలా ఒక టెన్ టెన్ థర్టీ అవుతూ ఉంటుంది. పిల్లలు మాత్రం ఎర్లీగానే పడుకుని పోతారు. మార్నింగ్ లేగాలి కదా, తనకి క్వార్టర్ టు ఎయిట్కి స్కూలు. సో బాక్స్ అవన్నీ పెట్టాలి. ఈలోపు మన విశాఖ డైరీ పాలు కూడా బాగా మరిగాయి మీగడ కోసం. Okay all, bye, thank you.